మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, కృపామయ దయామయ సత్య సంపూర్ణుడైన దేవా, వెలలేని స్తోత్రాల తండ్రి. మా స్తుతి గానాలపైన ఆసీనుడైన దేవా, వెలలేని స్తోత్రాలయ్యా. ఈ రాత్రి వేళ నాన్న వచ్చి రాని స్వరాలతో నిన్ను స్తుతించుచుండగా తండ్రి, మా స్తుతులపై ఆసీనుడు అయిన దేవా, నీకు వెలలేని స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, ఈ రాత్రి వేళ చేరిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి దేవా. మహిమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, వెలలేని స్తోత్రాలయ. కృపామయ దయామయ సత్య సంపూర్ణుడు అయిన దేవా, నానా చేరిన ప్రతి బిడ్డని నాన్న జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో ఎరిగిన దేవుడవు తండ్రి. నానా యేసయ్య, పరిశుద్ధ ఆత్మలో ఎదుగుటకు పాపికి రక్షణ కలుగు మాటలు నానా మాతో మాట్లాడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, మనం చదువుకున్న గ్రంథము యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. యోబు మాట్లాడుతూ ఉన్నాడు. ఎనిమిదో వచనం, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను,
అయితే నేను దేవునిని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును.
ఆ దేవునికే నా వ్యాజ్యము అప్పగించెదను అని చెప్తూ ఉన్నాడు.
అప్పగించు.
నిజంగా ఊజు దేశం అంతటిలోనే ధనవంతుడు అన్నమాట. ఊజు దేశానికే ధనవంతుడు అన్నమాట. ఎన్నో ఆస్తి సంపదలు కలిగినటువంటి వ్యక్తి. నిజంగా ఏడుగురు కుమారులు, మరి కుమార్తెల కొరకు మరి ఏం చేస్తాడంటే ప్రతిదినము కూడా వారి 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 విందు దినములు పూర్తిగాక ఏం చేస్తాడంటే మరి ప్రతిరోజు కూడా నిత్యము దహన బలులు అర్పిస్తూ వచ్చాడు. అయితే ఒకరోజు సాతానుడు శోధించి చేత మొత్తము కోల్పోయాడు. మొత్తం కోల్పోయాడు, ధనం కోల్పోయాడు, సంపద కోల్పోయాడు, బిడ్డల్ని కోల్పోయాడు, తన స్థితి మొత్తము కోల్పోయాడు అన్నమాట. అయితే కోల్పోయిన స్థితిలో కూడా ఈ యోబు ఏమంటున్నాడు అంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకి స్తోత్రం అని పలుకుతూ ఉన్నాడు.
నిజముగా అలాంటి వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఎవరిని ఆశ్రయిస్తానంటున్నాడు అంటే, ఎవరిని ఆశ్రయిస్తానంటున్నాడు?
దేవుని దేవుని
అయితే నేను దేవుణ్ణి ఆశ్రయిస్తానంటున్నాడు.
ఆశ్రయించుదును.
ఈ రాత్రి వేళ మనం ఆలోచన చేయాలి, మనం ఎవరిని ఆశ్రయించే వాళ్ళంగా ఉన్నాం? దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నామా? కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది, శోధన వచ్చింది, ఇంటి పక్కకి పోయి చెప్పుకొని బాధపడుతూ ఉన్నావా? లేకపోతే నీ స్నేహితులకు చెప్పుకొని ఇబ్బ ఏడుస్తూ ఉన్నావా? నీ కన్నీరు ఎవరి దగ్గర కారుస్తూ ఉన్నావు? నేనైతే ఎవరిని ఆశ్రయిస్తానంటున్నాడంటే దేవుణ్ణి ఆశ్రయిస్తానంటున్నాడు. నువ్వు బంధువుల దగ్గర ఏడ్చినా ప్రయోజనం ఉండదు, నీ స్నేహితుల దగ్గర ఏడ్చినా ప్రయోజనం ఉండదు, నీ పక్కింటి వాళ్ళకి చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. నీ కష్టమైనా, నీ నష్టమైనా, నీ వ్యాధి అయినా, నీ బాధ అయినా ఎవరిని ఆశ్రయిస్తే పోతుందా అంటే యేసయ్యను ఆశ్రయిస్తే ఈ రాత్రి వేళ నీ జీవితం మారిపోబోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని యోబు ఏమంటున్నాడు అంటే, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను. ఎవరిని ఆశ్రయిస్తాను?
దేవుని
నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను. నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను. నా వ్యాజ్యమంతా ఎవరికి అప్పగిస్తాను?
దేవునికి
ఆ ఎవరికి అప్పగిస్తానంటున్నాడు?
దేవునికి
దేవునికే అప్పగిస్తానంటున్నాడు. నా వ్యాజ్యం, నా తగాద, నా గొడవ, నా బాధ, నా ఇబ్బంది, నా కష్టం, నా నష్టం అన్నీ కూడా ఎవరికి అప్పచెప్తాను అంటున్నాడు అంటే దేవునికే అప్పచెప్తానంటున్నాడు. నిజంగా ధనవంతుడైన వాడు దరిద్రుడయ్యాడు. నిజంగా కుమారులు ఉన్నవాడు కుమారుల్ని కోల్పోయాడు, శోధింపబడుతూ ఉన్నాడు. ఆరోగ్యవంతుడైన వాడు ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ కూడా ఎవరి మీద ఆధారపడుతున్నాడు? దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు.
ఆదా
ప్రియులారా, యోబు జీవిత చరిత్రలో మనం చూసినట్లయితే ఈ గొప్ప మాటలు పలుకుతున్నాడు. నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను, నా వ్యాజ్యమంతా కూడా ఏ దేవునికే అప్పచెప్తాను.
ఆశ్రయం దేవుని అప్ప
నువ్వు చిన్న గొడవ వచ్చిందంటే నువ్వెవరికి అప్పచెబుతూ ఉన్నావు? గొడవ పెట్టుకుంటూ గొడవ పెట్టుకుంటూ ఉన్నావా? దేవుడు అల్లరికి కర్త.
కాదు.
ఎవరికి కర్త?
సమాధానం కర్త.
సమాధానానికి కర్త.
ఎవరి కర్త?
సమాధానానికి.
సమాధానానికి కర్త అన్నమాట. ఆలోచన చేయండి, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యోబు అంటున్నాడు, నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను. ఎవరిని ఆశ్రయిస్తాడంట? దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. చూడండి, దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకేంటి? యాభై ఏడవ కీర్తన ఒకటో వచనం, ఒకటో వచనం, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు ఆ నీ రెక్కల నీడలో శరణు జొచ్చి ఉన్నాను.
నన్ను కరుణించు, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి శరణుజొచ్చి మహోన్నతుడైన దేవుని
చాలు చాలు. ఏమంటున్నాడు? దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల ఆయన రెక్కల నీడనియో ఏమంటాడంట? కాపాడుతాడట. ఆయన రెక్కల నీడలో కాపాడుతాడు. యెరూషలేమా యెరూషలేమా అని కేకలు వేస్తూ ఉన్నాడు. కోడి తన పిల్లలను ఏ విధంగా రెక్కల కింద కప్పి కాపాడుతుందో, నిన్ను నన్ను కాపాడటానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇంకా రాకుండా ఉన్నావా? దావీదైనటువంటి వాడే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. యెహోవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపత్కాలము పోవు వరకు నీ రెక్కల నీడలో నన్ను కాయుము అంటున్నాడు. ఆయన్ని ఆశ్రయిస్తే ఆపత్కాలం నుంచి నువ్వేం చేయబడతావు? తప్పించబడతావు. అది ఏ ఆపదైనా కానీ, అది ఏ రూపంలో ఉన్నా కానీ దేవుడు నిన్ను తప్పిస్తాడు. దేవుడు నిన్ను తప్పించే దేవుడు. దేవుడు నిన్ను తప్పిస్తానని మాట్లాడుతున్నాడు. మరి ఆయన్ని ఆశ్రయిస్తావా? ఆలోచన చేయాలి. ఆశ్రయించకుండా ఉంటావా? దేవుని మాటలతో మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆశ్రయిస్తే ఆయన రెక్కల నీడలో మనకాయ స్వేద తీరుస్తాం. ఆపద కాలంలో ఆయనే కాపాడుతాడు. ఆలోచన చేయండి. మరి ఆయన రెక్కల నీడకి వచ్చిన మనం ఆశ్రయిస్తే ఏమవుతుందయ్యా అంటే చూడండి, ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం,
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
మీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది.
ఆ నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము
నీవు సిద్ధపరిచిన మేలు
నువ్వు సిద్ధపరిచిన మేలు ఆ ఎంతో గొప్పది అన్నమాట.
ఎంతో గొప్పది.
దేవుడు నీ యందు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. నువ్వు భూమి మీదకి రాక మునిపే, జగతి పునాది వేయబడక మునిపే, అంటే ఈ ప్రపంచం ఏర్పడక మునిపే నీ గురించి దేవుడు ఒక ప్రణాళిక ఏర్పరచుకున్నాడు. ఆ ప్రణాళికలో నువ్వు ఉండాలి అని, ఆ ప్రణాళికలో నువ్వు ఉంటే ఆయన నీకు సిద్ధపరిచిన మేలు ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? నీ పక్కనున్న బంధువులనా, నీ పక్కనున్న స్నేహితులనా, నీ నీ పక్కింటి వారినో, నీ ఎదురింటి వారినో, నీ ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను ఆశ్రయమై ఉన్నాను, నువ్వు నన్ను ఆశ్రయిస్తే నీకు సిద్ధపరిచిన మేలు ఉంది, నీకు మేలు మేలు దొరుకుతుంది అన్నమాట. ఆ మేలు దొరుకుతుంది. ఆలోచన చేయాలి. ఆయన ఆయన దగ్గరికి చేరుకుంటే చాలు, నువ్వేం అనుభవిస్తావు అంటే మేలు అన్నమాట. ఏమనుభవిస్తావు? మేలు అనుభవిస్తావు అన్నమాట. సిద్ధపరుస్తూ ఉన్నాడు. నువ్వు నిన్ను పిలిచాడు, నిన్ను ప్రేమించి పిలిచి ఏర్పరచుకున్నాడు అన్నమాట. ఆయన నీ కోసం ఆ ఎంతగానో జగతి పునాది వేయబడక మునిపే నీ కొరకు ప్రణాళికను ఏర్పరిచాడు. ఆ ప్రణాళిక ప్రకారం నువ్వు ఆ పరలోక పట్టణంలో ఉండి సంతోషాన్ని అనుభవించడానికి ఆయన వెళ్ళి నీ కొరకు నివాసాలను సిద్ధపరుస్తున్నానంటున్నాడు. ఈ రాత్రి వేళ నీవు ఆయనతో పాటు కొనిపోబడతావా, కొనిపోబడకుండా ఉంటావా? నీకు సిద్ధపడిన సిద్ధపరిచిన మేలు నువ్వు అనుభవిస్తావా, అనుభవించకుండా ఉంటావా? ఆలోచన చేయాలి. దేవుడైతే నీ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. మేలును అనుభవించాలని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ మేలుని నువ్వు అనుభవించుకోకుండా తప్పిపోయి నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి దేవునికి ఇష్టములేని కార్యాలు చేస్తూ ఎన్నో నీ నోటితో అబద్ధాలు, నీ చేతులతో పాపాలు, నీ చేతులకు దోషం, నీవు నడిచిన నడత ప్రవర్తన అంత పాపమయమై ఉన్నదా? ఆలోచన చేయాలి. మారు మనసు లేకుండా జీవిస్తూ ఉన్నావా? సిద్ధపరుస్తున్నాడు. ఎవరైతే తనని వెంబడించారో, ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారో వారికి సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ మేలు మనం పొందుకుందామా, పొందుకోకుండా ఉందామా? ఆలోచన చేయాలి. ఆయన ఆశ్రయించిన వారికి ఆపత్కాలము నుండి ఏం చేస్తాడట? తప్పించే దేవుడిగా ఉన్నాడు.
ఆపత్కాలము నుండి తప్పిస్తాడు అట. అంత మాత్రమే కాదు, ఏమన్నాడు ఇప్పుడు?
భయభక్తులు గలవారి
భయభక్తులు గలవారి ఎడల నువ్వు దాచించాడంటే దాచాడు.
నీవు దాచి ఉంచిన
ఎవరు దాస్తారు చెప్పండి? నీకోసం మే ఇంట్లో ఏదైనా చేసింది అనుకోండి, మీ అమ్మగారు ఏం చేస్తారు? నా పిల్లోడికి పెట్టాలి అని చెప్పేసి భద్రపరుస్తుంది, భద్రపరుస్తుంది.
దాచి.
పలానా పిల్లోడికి పెట్టాలని వాడి మీద ప్రేమ చూపిస్తుంది. దేవుని ప్రేమ ఎంత గొప్పది ఆలోచన చేయండి రాత్రి వేళ. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నీకోసం సిద్ధపరుస్తూ ఉన్నాడు మేలుని. ఆ మేలును పొందుకోవాలి. ఆలోచన చేయండి. ఆయన సిద్ధపరిచిన మేలును మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఎప్పుడు? మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు. ఆశ్రయిస్తావా అయ్యా అమ్మా? ఆలోచన చేయాలి. దాచి ఉంచిన మేలు అంటే దాచి ఉంచాడు, దాచి ఉంచాడు. ఎప్పుడు ఇద్దాం నా బిడ్డకి, ఎప్పుడు ఇద్దాం, ఎప్పుడు ఇద్దాం, ఎప్పుడు నా దగ్గరికి వస్తాడా అప్పుడు ఇద్దామని చూస్తా ఉన్నాడు. తండ్రి అయినా కానీ తల్లి అయినా కానీ వచ్చినప్పుడే ఇవ్వగలదా, లేకపోతే రాకుండానే ఇవ్వగలదా? చెప్పాలి, వచ్చినప్పుడే కదా. కాబట్టి వస్తాడని చూస్తూ చూస్తూ ఉన్నాడు. దాచి ఉంచిన మేలుని ఇవ్వాలని. ఈ రాత్రి వేళ ఆయన సన్నిధికి వస్తే మేలును అనుభవిస్తాం.
ఆమేన్.
మేలుని దగ్గరికి దాచి ఉంచాడంట ఆయన ఇవ్వడానికి. అలా అంత మాత్రమే కాదు, చూడండి తొంభై ఒకటవ కీర్తన నాలుగో వచనం.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆ ఆయన రెక్కల కింద ఏముందంట?
నీకు ఆశ్రయం.
ఆశ్రయం.
ఆశ్రయం ఉంది. ఏం
ఆయన
ఏమన్నాడు?
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన సత్యము కేడెము కేడెము ఉన్నది.
ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది అన్నమాట. చూడండి, సత్యము కేడెము డాలు అయి ఉన్నది. ఆయన ఆశ్రయం ఎలా ఉంటుందంటే, డాలు అంటే తెలుసా ఏమా? దేవునికి స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 డాలు అంటే బాణాలు వేసినప్పుడు సైనికులు అడ్డు పెట్టుకుంటారే అదనమాట డాలు అంటే, అది డాలు అన్నమాట. ఇక సత్యం అంటే నేనే సత్యము, నేనే మార్గము అన్నాడు.
మార్గం, నేనే జీవము.
ఆ జీవం అన్నాడు. ఆయన యేసయ్య అన్నమాట. యేసయ్యే మనకు తోడుగా ఉంటున్నాడు, కాపలా కాస్తున్నాడు. అర్థమైందా? చూడండి, అంత గొప్ప రక్షణ మనకి ఉంటుంది. ఎప్పుడు? దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు.
ఆశ్రయం.
యేసయ్య కాపలా కాస్తాడు, డాలుగా ఉంటాడు, రక్షణ కేడెముగా ఉంటాడు ఆయన్ని ఆశ్రయిస్తే. ఈ రాత్రి వేళ ఆయన ఆశ్రయిస్తావా? ఈ రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి బాణాలు వేస్తుందో, ఎలాంటి బాణాలు నీ మీదకి వస్తున్నా కూడా, అది దోషభరితమైన బాణాలైనా, వేదనకరమైన బాణాలైనా, నష్టకరమైన బాణాలైనా, నిన్ను ఇబ్బంది పరిచే బాణాలైనా కూడా వాటిని రాత్రి ఆపుతానని చెప్తూ ఉన్నాడు. ఆయనే డాలుగా ఉండి నిన్ను కాపాడుతానంటున్నాడు. ఆయనే సత్యము కేడెముగా ఉండి నిన్ను కాపాడుతానంటున్నాడు. అయ్యా అమ్మ, ఆయన్ని ఆశ్రయిస్తావా? యోబు అయితే ఆయన్ని ఆశ్రయించాడు. ఎప్పుడు ఆశ్రయించాడు? ఆయన నిత్యము ఆయన దానబలులు అర్పిస్తూనే వచ్చేవాడు. ధనము ఉన్నప్పుడు ఆయన్ని ఆశ్రయించాడు, ధనము పోయినప్పుడు ఆశ్రయించాడు. ధనం పోయింది ఈ మాటలు పలికేటప్పుడు స్నేహితులు గేలి చేస్తున్నారు, భార్య అయితే ఇంకెందుకు బతుకుతున్నావు, దేవుడిని దూషించి చావమంది. అయినా కూడా.